హాయ్ అండి, ఈరోజైతే నేను సన్న కాసరకాయలు ఫ్రై చేస్తున్నానండి. సన్న కాసరకాయలు ఉంటాయి కదా, మామూలు కాకరకాయల కంటే ఇవి సన్న కాసరకాయలు బాగుంటాయి టేస్ట్. నేనైతే ముందుగా ఒక పావు కిలో కాసరకాయలను తీసుకొని ఇలా అంతా నీట్గా ఒలిసి పెట్టుకున్నాను. ఇవి మనకి ఎప్పుడూ దొరకవు కాబట్టి దొరికినప్పుడు మాత్రమే తినాలి వీటిని. ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వన్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, ఇవన్నీ మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకొని కాసరకాయలను వేయించుకుందాము. ఇది నేనైతే వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఒక ఆరేడు వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని ఇలా మిక్సీ పట్టేసి ఈ పొడిని పక్కకు పెట్టేసుకోవాలి. కారం పొడిని, కొబ్బరి కారంని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న వాటిని కడిగి ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇవి మనకు ఎప్పుడు దొరకవు కాబట్టి దొరికినప్పుడు మాత్రం వీటిని ఖచ్చితంగా తినాలండి. చాలా మంచిది, హెల్త్కి మంచిది, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి గోంగూర పప్పు వాటికైతే ఇంకా బాగుంటాయి నంచుకోవడానికి సైడ్ డిష్గా. ఇదిగోండి, ఇలా అన్నీ వేసేసుకొని అన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్లో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా మరీ సిమ్లో పెట్టుకోకుండా, మరీ మీడియం ఫ్లేమ్, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవాలి. మామూలుగా ఇవి మనం తీసుకున్న తర్వాత ఆ రోజు కానీ మరుసటి రోజు కానీ చేసేసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పగిలిపోతాయండి ఇవి పొట్టలు. అందుకోసం అనేసి ఇవి ఒక్కరోజు తెచ్చుకున్న రోజే చేసుకుంటే మంచిది, లేదంటే మరుసటి రోజు చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇవి టేస్ట్ మారిపోతాయి, మెత్తబడిపోతాయి, ఇవి పొట్టలు అనేవి పగిలి ఇత్తనాలు బయటకు వస్తాయండి. అందుకోసమనే చెప్తున్నా, ఇవి తెచ్చుకున్న తొందరగా చేసుకుంటే బాగుంటుంది. ఫ్రెష్గా ఉన్నప్పుడే ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా వేయించుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు కొద్దిగా కలర్ చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మన ఇష్టం అండి, కరివేపాకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. కరివేపాకు వేసుకుంటే కొంచెం స్మెల్ బాగుంటుంది, కరివేపాకు ఫ్లేవరు. చూడండి, ఇదిగోండి, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇంకా కొద్దిసేపు వేయించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ కావాలండి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కారం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, కొబ్బరి కారం, ఈ కొబ్బరి కారంని వేసేసుకోవాలి. చూడండి, ఇలా కొబ్బరి కారం వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా కొబ్బరి కారం వేసిన తర్వాత ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, అప్పటికే వేగిపోయి ఉంటాయి కదా. ఇంకా కారం వేసిన తర్వాత మనం ఎక్కువగా వేయిస్తే వేయించినామంటే కారం కూడా మాడిపోతుంది. అందుకోసం అనేసి వేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ వేయించితే సరిపోతుంది. చూడండి, ఇలా పొడి పొడిగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇది పప్పు చారులేకి, గోంగూర పప్పులేకైతే మరీ బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి గోంగూర పప్పు పప్పు చారు అలా చేసుకున్నప్పుడు.
ఇవి చపాతీలకైనా బాగుంటాయండి, పుల్కలేకైనా చపాతీలకైనా వేట్లకైనా బాగుంటాయి. చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉండే కాసరకాయ ఫ్రై సింపుల్గా ఎక్కువ శ్రమ పడకుండా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీస్తున్నానండి. వేడి వేడిగా ఉండే కాసరకాయలు రెడీ అయిపోయినాయి. మీకు ఈ వీడియో నచ్చితే, మీ చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.